దుబ్బాక కూరగాయల మార్కెట్ షెడ్డు మందుబాబులకు అడ్డాగా మారింది, పట్టించుకోని అధికారులు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలో స్వర్గీయ రామలింగారెడ్డి దుబ్బాక పెద్ద చెరువు కట్టపై నిర్మించిన నలభై కూరగాయల షెడ్లను ఇప్పటికీ ఉపయోగంలో లేని మున్సిపాలిటీ అధికారులు గత నాలుగు సంవత్సరాల నుండి ముప్పై షెడ్లు నిరుపయోగంగా ఉన్నాయి. రాత్రిపూట మందుబాబులకు అడ్డాగా మారింది. అనైతిక కార్యక్రమాలకు, అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారాయి. కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఇట్టి సమస్యపై మున్సిపల్ అధికారులు గాని, శాసనసభ్యులు గాని, ఎంపీ గాని, ప్రజా ప్రతినిధులు గాని, కౌన్సిలర్లు గాని దృష్టి సారించకపోవడం దురదృష్టకరం. ఎంతో మంది యువకులు చదువుకున్నా గాని జాబులు లేక చిన్నా చితక వ్యాపారం చేయాలని అక్కడక్కడ రోడ్లపై బండ్లు పెట్టుకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్నారు. మరియు బయట షట్టర్లకి అడ్డగోలుగా కిరాయిలు వసూలు చేస్తున్నారు. దానికి సంబంధించిన అడ్వాన్స్ లక్షల రూపాయల అడ్వాన్స్ ను అడుగుతున్నారు. బీద మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారు కిరాయిలు కట్టలేక, అడ్వాన్సులు ఇయ్యలేక జీతం ఉండే పరిస్థితి దాపురించింది. కాబట్టి అట్టి నలభై షట్టర్లను ఉపయోగంలోకి తీసుకువచ్చి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వారికి కిరాయికి ఇస్తే మున్సిపాలిటీకి కూడా తగినంత ఆదాయం లభిస్తుంది. అట్టి షట్టర్లను కొంచెం రిపేర్ చేయించి దాని ఫేస్ ని రోడ్ సైడ్ మార్చి కింద మెట్లు కడితే అందరికీ ఉపయోగంలోకి వచ్చి దుబ్బాక ప్రాంతం వ్యాపార సంస్థలు కలకలలాడుతాయి. కాబట్టి ఈ సమస్యపై దృష్టి సారించాలని దుబ్బాక ప్రజలు కోరుతున్నారు.
జిల్లా దుబ్బాక మున్సిపాలిటీలో గత నాలుగైదు సంవత్సరాల నుండి ఈ షట్టర్లు నిరుపయోగంగా ఉన్నాయి. ఇది రైతులకి ఉపయోగపడే విధంగా దీన్ని కట్టారు, కానీ రైతులు దీన్ని ఉపయోగించవట్లేదు. కాబట్టి ఇట్టి విషయమై గౌరవ ఎమ్మెల్యే గారు స్పందించి, లేకపోతే కమిషనర్ గారు చర్య తీసుకొని ఇలాంటి షట్టర్లను ఎవరైతే చిన్నా చితగా బిజినెస్లు చేసుకునేటోళ్ళు ఉంటారో, వ్యాపారాలు చేసుకునేటోళ్ళు ఉంటారో, చిన్నా చితగా బిజినెస్ చేసుకునేటోళ్ళకి టెండర్లు పిలిపించి వాళ్లకు అగ్గో సగ్గో కిరాయిలకు ఇవ్వండి, వాళ్ళైనా బీద వాళ్ళైనా బతుకుతారు. ఇలాంటి లక్షల లక్షల రూపాయలు పెట్టి, కోట్ల రూపాయలు పెట్టి ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసి కట్టి ఏం లాభం ఉంది చెప్పండి? దాన్ని ఎవరికి ఉపయోగం లేకుండా పోయింది. కాబట్టి మున్సిపల్ అధికారులు కానీ, కౌన్సిలర్లు కానీ, చైర్మన్లు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ దీనిపై కొంచెం స్పందించి ఆలోచించి ఈ షట్టర్ల ఫేస్ను అటు సైడ్ పెట్టేసి రోడ్ సైడ్ పెట్టి కింద మెట్లు కడితే దీన్ని ఉపయోగంలో తీసుకురావచ్చు. చాలామంది బీదవారికి చిన్న చితకా బిజినెస్ వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి మంచిగా బిజినెస్ ఏరియా ఇది. దీనిపై కొంచెం ఫోకస్ చేయాలని కోరుతున్నాము. మరి ఇదే విధంగా ఈరోజు మార్కెట్ తెలంగాణ తల్లి మా దగ్గర మార్కెట్ మొత్తం జామ్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ చాలా ప్లేస్ ఉంది, ఇక్కడ మార్కెట్ని ఇక్కడ కూడా ఉపయోగించుకోవచ్చు. కొంచెం ఆలోచించాలని ప్రజల తరఫున నేను కోరుతున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.